Chukkalu navvayi. రచన గోవిందరాజు సీతాదేవి గారు. చదువుతున్నది దేవి. 5వ ఎపిసోడ్. ఎవరైనా లైక్ చేయకపోతే మరి మర్చిపోకుండా లైక్ చేయండి. ఆడపిల్లలు అతన్ని చూస్తే దిష్టి తగులుతుందని ఎక్కడో దాచింది మీనాక్షి చెల్లెలు పావని ఆడపడుచు వరుస కావడంతో పరిహాసం ఆడింది. ఈ మాటకు అక్కడున్న అందరూ పక్కుమని నవ్వారు. ఏ నిజమా? చిరుకోపంతో అడిగింది ప్రమీల. ఆ మాటలన్నీ అబద్ధం, నాకు తెలియదు. అరవింద్ అమాయకంగా చూసింది. నమ్ముతున్నానులే అన్నట్టు చూస్తున్న ప్రమీలని మీనాక్షి అటుగా వస్తూ పలకరించింది. ఏమ్మా ప్రమీల, బాగున్నావా? మీ ఆయనేరి? బాగున్నాను, ఆయనకి పని ఉండి రాలేదు. ఎన్ని పనులున్నా మానుకొని రావాలి కదమ్మా. సరే గాని నువ్వు కాస్త అరవింద దగ్గరే ఉండే అన్నట్టు టిఫిన్ కాఫీ తీసుకుందువు గాని రా లోపలికి. మీరు చెప్పిన అన్నిటికీ ఓకే, కానీ పెళ్ళికొడుకు ఎక్కడా? త్వరగా చూడాలి. ఉదయ్ ఫ్రెండ్ తల్లికి హార్ట్అటాక్ వచ్చిందట. ఆ స్నేహితుడికి మరెవరూ లేకపోవడం వల్ల అతనితో పాటు ఇతను కూడా హాస్పిటల్కి వెళ్ళాట. ఈసరికి వస్తూ ఉండాలి. అతని తల్లిదండ్రులు బంధువులు వీధిలో ఉన్నారుగా. ఎప్పుడు కూడా అతనికి పరోపకారమే. బేష్ బాగుంది అన్నట్టు వదినగారు ఒక్క మాట. మీనాక్షి హడావిడిగా పోబోతుంటే చేయి పట్టుకొని ఆపింది. ఏమిటి, ఉదయ్కి ఫోటోలు తీయడం హాబీట్ కదో? కొంపదీసి పెళ్లి కూతుర్ని కూడా తనే ఫోటోలు తీయడానికి రాడు కదా? ప్రమీల ఎండ్లా అంటూ ఉండగానే ఉదయ్ కెమెరా తీసుకుని ఓ స్నేహితుడు వెంటరాగా రానే వచ్చాడు అక్కడికి. తెల్ల పైజమా, లాల్చి, ముఖాన కుంకుమ నిలువుబొట్టు, బుగ్గన చుక్కతో పెళ్లికొడుకు అలంకరణలో ఉన్న అతన్ని చూడగానే అమ్మలక్కల్లో గుసగుసలు ప్రారంభమయ్యాయి. అది అలా అలా పాకి అరవింద చెవి వరకు వెళ్ళాయి. అరవింద తల తిప్పి చూసింది. ఉదయ్ అందమైన రూపం, పెళ్ళికొడుకు అలంకరణ చూస్తుంటే మనసు గమ్మత్తుగా స్పందించసాగింది. అతన్నే చూస్తూ అలా ఉండిపోయింది. పెళ్ళికొడుకు పెళ్ళికొడుకు పెళ్ళీడు ఆడపిల్లలు పట్టుచీరలు అదో విధమైన శబ్దంతో అటు ఇటు తిరుగుతూ ఉదయని చూడగానే ఎక్కడి వాళ్ళు అక్కడ బొమ్మల్లాగా ఆగిపోయారు. ఒక్క క్షణం అక్కడ గాలి స్తంభించిపోయినట్టుగా అనిపించసాగింది. ఉదయ్ ఇదేం పట్టించుకోలేదు. పెళ్లి కూతురు ఎక్కడా అన్నట్టుగా కళ్ళతోనే వెతికి అరవింద కనిపించగానే అటుగా నడిచాడు. తన వైపే కన్నార్పకుండా చూస్తున్న అరవిందం చూస్తూ ఒకే ఒక క్షణం నిలబడిపోయి హలో అనబోయి ఆగిపోయాడు. ఇది అర్థమైన అరవింద సిగ్గుతో మొగ్గలా ముడుచుకుపోయింది. ఉదయ్ కెమెరా సరిచూసుకుంటూ, అరవింద గారు మీరు కాస్త తలెత్తాలి, ఇటు ఇటు నా వైపు చూడాలి అన్నాడు అతి మామూలుగా.
బొత్తిగా సిగ్గులేదు ఇతనికి. చుట్టూ ఉన్న వాళ్ళ నవ్వులు సన్నసన్నగా వినిపిస్తూ ఉంటే ఉడికిపోతూ ఇంకా తల వంచేసుకుంది అరవింద. ప్లీజ్ తలెత్తండి, నాకు టైం లేదు. అంత టైం లేకుండా ఆ కెమెరా మరెవరికైనా ఇచ్చి వెళ్ళకూడదు. అరవిందకి కోపం వస్తోంది. అరవింద గారు, అతని గొంతులో అసహనం ధ్వనిస్తోంది. అరవింద తలెత్తలేదు. ఇంతలో పురోహితుడు గారు హడావుడి పడిపోతూ అక్కడికి వచ్చాడు. ఉదయని చూస్తూనే చిరాకు పడిపోతూ, అయ్యా పెళ్లి కొడుకు గారు, మీరు త్వరగా రావాలి. ఉండవయ్యా, ఉదయ్ విసుగ్గా అన్నాడు. అవతల లగ్నానికి టైం అవుతోందండి, ఈ పెళ్లి కూతురు తలెత్తడం లేదు. ఈ మాటకు అక్కడున్న అందరూ పెద్దగా నవ్వారు. పురోహితుడికి నవ్వు వచ్చింది. నాయనా ఉదయ్, అవతల మీ నాన్నగారు మీరు ఆసుపత్రికి వెళ్ళారని, ఆలస్యంగా వచ్చారని కారాలు మిరియాలు నూరేస్తున్నారు. మీరవేం పట్టించుకోకుండా ఇలా వచ్చేశారు. అయినా నాకు తెలియక అడుగుతా, పసుపు పారాణి పెట్టుకుని ఆసుపత్రికి, అందులోనూ ఎమర్జెన్సీ వార్డుకి ఎవరైనా వెళ్తారుటండి? ఆ హడావిడిలో నేను పెళ్లి కొడుకునని మర్చిపోయానండి. మళ్ళీ అక్కడున్నంతా నవ్వులు. ఇంతకీ ఆవిడ ఎలా ఉంది? పర్లేదు కానీ మీరు పెళ్లి కూతురు గారికి అడ్డంగా వచ్చారు, కాస్త తప్పుకోండి. నాయన నాయన కాస్త త్వరగా రండి, కాస్త ఆగండి, రెండే రెండు. నేను ఆగిన లగ్నం టైం ఆగదు, గడియారంలో ముళ్ళు గిరగిరా తిరుగుతూనే పోతుంది. చేతులు తిప్పుతూ అభినయిస్తున్న పురోహితుడి వైపు కెమెరా తిప్పి క్లిక్ అనిపించాడు ఉదయ్. పురోహితుడు సిగ్గుపడిపోయాడు. అయ్యా కాస్త చెప్పి ఆ క్లిక్ అనిపిస్తే ఏం పోయింది మీకు? ఉదయ్ ఆ మాట వినిపించుకోకుండా ఒక్క క్షణం తలెత్తి అరవిందను ఒక ఫోటో తీసేశాడు. అరవింద ఉదయ్ వైపు చొరచొరా చూసింది. అతను మరొకటి తీసుకోవాలి, కాస్త నవ్వండి అంటున్నాడు. అరవింద మూతి ముడిచింది. పురోహితుడు చిటపటలాడిపోసాగాడు. పెళ్లికొడుకు గారు, నా సర్వీసులో ఎన్నో పెళ్లిళ్ళు చేయించాను, కానీ ఇలా ఎక్కడా చూడలేదు, పెళ్లి కొడుకే పెళ్లి కూతుర్ని ఫోటోలు తీయడం. ఈ మాటలకు మరోసారి నవ్వులు వినిపించసాగాయి. ఈసారి ఉదయ్ కూడా అందరి నవ్వుల్లోనూ శృతి కలిపాడు. చూడండి పురోహితుడు గారు, బహుశా మీరు ఏ ఫోటోగ్రాఫర్ పెళ్లి చేయించి ఉండరు అనడంతో మరోసారి అక్కడంతా నవ్వుల జల్లులు కురుస్తూ ఉంటే అరవింద పక్కుమంది. అంతే, ఉదయ్ కెమెరా క్లిక్ అనిపించాడు. నాయనా, ఈ కాలం కుర్రాళ్లతో మేం వేగలేం, గెలవలేం. ఒకటో రెండో త్వరగా తీసి రండి త్వరగా. రాజీకి వచ్చాడు పురోహితుడు. టైం అవుతోందన్న బాధ మీకేం వద్దు, ఎందుకంటే మీరు చదివే మంత్రాలు మాకెలాగో అర్థం కావు కనుక వాటిని త్వర త్వరగా ముగించేయండి. ఈ మాటలకు పురోహితుడికి కోపం వచ్చింది. ఉదయ్ త్వరగా రా, తండ్రి గొంతు వినిపించింది బయట నుంచి. వస్తున్నా నాన్నగారు అంటూ రెండు ఫోటోలు తీసుకుని అరవిందకి thanks చెప్పి వెళ్ళిపోయాడు ఉదయ్. భలే హుషారుగా ఉన్నాడు. అమ్మాయిలు మెచ్చుకోలుగా అంటూ ఉంటే ఈ కాలం పిల్లలకు సిగ్గులేదు అంటూ కామెంట్ చేశారు వయసు మళ్ళిన వాళ్ళు. ఇంకా రకరకాల వ్యాఖ్యానాలు పెళ్లి పందిర్లో వాయిస్తున్న బ్యాండ్ మేళం శబ్దంలో కలిసిపోయాయి.
బ్యాండ్ మేళం వాళ్ళు వాయిస్తున్నారు త్యాగరాజ కృతిని. షామియానాలో ఉన్న కుర్చీలు సగం పైనే ఆడవాళ్ళు, పిల్లలు, వయసు మళ్ళిన వాళ్లతో నిండిపోయాయి. బంధువులు, స్నేహితులు ఇంకా వస్తున్నారు. వాళ్ళందరినీ పలకరిస్తోంది మీనాక్షి, నీలం పట్టుచీర అంచుల్ని సవరించుకుంటూ. పెళ్లికొడుకు పట్టుపంచ కట్టుకుని పెళ్లి పీటల మీద కూర్చున్నాడు. మంత్రాల తతంగం జోరుగా సాగుతోంది. పెళ్లి కూతురును తీసుకొచ్చారు వధూవరులు. ఒకరినెత్తిన ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. పురోహితుడి కంచు కంఠం కంగుమని మోగుతోంది. అరవిందకి ఉదయ్ స్పర్శ గమ్మత్తుగా, ఏదో తెలియని మత్తుగా అనిపిస్తోంది. మనసు పరవశిస్తోంది. ఈ రోజు కోసం తన ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎదురు చూస్తోంది. ఎదురు చూసిన ఆ రోజు రానే వచ్చింది. మెల్లమెల్లగా జరిగిపోతున్నట్టు ఈ రోజు ఎంత ప్రాముఖ్యమైంది, ఎంత గుర్తుంచుకోవాల్సింది. మరి ఉదయ్ మనసులో ఆలోచనలు ఎలా ఉన్నాయో, అతని మొహంలో ఎలాంటి భావాలు కనిపించడం లేదు. ఈ తెర అడ్డు ఎప్పుడు తీస్తారో? మీనాక్షి ఆడపడుచు జడ సవరిస్తోంది అంతే. అరవింద ఆలోచనలకి బ్రేక్ పడిపోయింది. వధూవరుల మధ్యనున్న తెర తీసేశారు. ఉదయ్ అరవింద ముఖంలోకి ఒక్కసారి చూశాడు. అరవింద కూడా చూసింది. ఉదయ్ కళ్ళు నవ్వుతున్నాయి. ఈ పెళ్లిళ్లలో జరిపే కొన్ని ఆచారాలకి అర్థం ఏముందో తెలియదు కానీ వాటిని చూస్తుంటే నవ్వొస్తుంది. ఉదాహరణకి వధూవరులు పెళ్లికి ముందే పరిచయం ఉన్నా ఇక్కడ మాత్రం తప్పనిసరిగా ఈ తెర అడ్డుకట్టి తీరతారు. ఎందుకో అతని నవ్వులో ఈ భావం స్ఫురించింది అరవిందకి. తల అలా ఎత్తి చూడకు, అందరు నవ్వుతారు మీనాక్షి మెల్లగా అనడంతో అరవింద చటుక్కుని తల వంచేసుకుంది. ఉదయ్ అరవింద పక్కన వచ్చి కూర్చున్నాడు. మంగళ వాయిద్యాల హోరులో, మంత్రాల జడివానలో వధువు మెడలో మంగళసూత్రం కట్టేశాడు. ఆ నూతన వధూవరుల మీద అక్షింతల వర్షం కురిసింది. అరవింద్ ఉదయ్ భార్య అయిపోయింది అనుకోసాగారు అరవింద వైపు బంధువులు. తలంబ్రాలు పోసుకోవడం అది పూర్తి కాగానే కానుకలు చదివించడం యథాప్రకారం జరిగిపోయింది. అరవిందకి ఉమ గుర్తుకొచ్చింది. ఉదయ్ కళ్ళు ఎర్రబడ్డాయి మిత్రుడి జ్ఞాపకాలతో. మొన్న మొన్న జరిగినట్టుగా అనిపిస్తున్న అతని పెళ్లికి వెళ్ళడం, ఆ పెళ్లిలో కెమెరా పుచ్చుకొని ఫోటోలు తీస్తుండగా అరవింద కనిపించడం, ఆ తర్వాత జరిగిందంతా మనసులో మెదలసాగింది. ఉదయ్ ఇటు ఇటు చూడు. స్నేహితుల పలకరింపుకి ప్రస్తుతానికి వచ్చింది ఉదయ్ మనసు. పెళ్లి తంతు పూర్తయిపోయింది. బంధువులకి, పెళ్లివారికి, మిత్రులకి విందు పసందుగా ఏర్పాటు చేశాడు హనుమంతరావు. మీనాక్షి మగపెళ్లి వారికి ఏ లోటు రాకుండా చూసుకుంటూ ఉంది. వధూవరులు పెద్దలకి నమస్కారాలు చేయడానికి వచ్చారు. చెల్లెని బావమరిదిని రెండు చేతులతోనూ దగ్గరగా తీసుకున్నాడు హనుమంతరావు. ఆయన కళ్ళ నిండా నీళ్లు తొణికిసలాడుతున్నాయి.
ఆయన మరో ప్రాణం అరవింద అని అర్థమైపోయింది ఉదయ్కి. మీనాక్షి పరిస్థితి కూడా అంతే. సంతోషం దుఃఖం ఒకేసారి వచ్చి నోట్లోంచి మాట బయటికి రాలేదు. వధూవరుల ఇద్దరి నెత్తిన అక్షింతలు వేసి ఆశీర్వదించింది. లక్ష్మీనారాయణుల్లాగా, సీతారాముల్లాగా, పార్వతీ పరమేశ్వరుల్లాగా నూరేళ్లు సుఖ సంతోషాలతో నిండుగా సంసారం దిద్దుకోండి. ఈ మాటలకు ఉదయ్ నవ్వాడు. తర్వాత అన్నాడు, అక్కగారు సీతారాములతో పోలుస్తున్నారు. నిజం చెప్పాలంటే ఆ సీతారాములకి ఎప్పుడూ కష్టాలే కదా. వాళ్ళు కలిసి ఉన్నది ఎక్కడా? చాలా తక్కువే కదా. నిజం నిజం. హనుమంతరావు భార్య వైపు వందలిస్తున్నట్టుగా చూశాడు. నీకేం తెలియదు. ఆశీస్సులు మనసులోనే అనుకోవాలి, ఇవ్వాలి కానీ పైకి తెలపకూడదు. మీనాక్షి అలాగా అన్నట్టు చూసింది. ఇంతలో ఎవరో పిలవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఉదయ్ అరవిందలని చుట్టుముట్టారు స్నేహితులందరూ. కబుర్లు, నవ్వులు, జోకులతో టైము గడిచిపోతోంది. అరవింద పసుపు పారాణి కాళ్లతో ఉదయ్ చేయి పట్టుకొని అత్తవారింటికి అడుగుపెట్టింది. ఉదయ్ తల్లిదండ్రులకి ఆస్తిపాస్తులు అంతగా లేవు, కానీ వారికి మంచి మనసుంది, సంస్కారం ఉంది, ఆత్మీయత ఉంది అని అర్థమైపోయింది అరవిందకి. ఇల్లు పెద్దది కాదు, కానీ నీట్గా సర్ది ఉంది. మరిది మధు, ఆడపడుచు పద్మ వదినా వదినా అంటూ పిలుస్తుంటే అరవిందకి గమ్మత్తుగా అనిపించసాగింది. వీళ్ళందరూ కొత్త వాళ్లే అయినా ఎందుకో మరీ బెరుగ్గా అనిపించడం లేదు. విచిత్రంగా అనిపిస్తోంది ఈ భావానికి. ఉదయది ప్రత్యేక స్థానం ఈ ఇంట్లో. అతను తనవారి అందరి నడుమ హుందాగా మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా అనిపించసాగింది. ఇంట్లో జరిగే ప్రతి పనిని తానే పర్యవేక్షిస్తున్నాడు. బంధువులని గౌరవిస్తున్నాడు. స్నేహితులని, ఇరుగు పొరుగు వారిని చనువుగా పలకరిస్తున్నాడు. ఊరు పల్లెటూరే అయినా కరెంటు ఉంది, రేడియో ఉంది, దిన వార పత్రికలు ఉన్నాయి. పెరట్లో ఒక ఆవు, రెండు పాడి బర్రెలు ఉన్నాయి. వాటి పోషణలో అత్తగారు అలసిపోతూ ఉంది. పద్మ కూడా తల్లికి ఇంటి పనుల్లో సాయం చేస్తూ ఉంటుంది. అన్నగారి ముద్దుల చెల్లెలుగా గారం చేస్తూ ముద్దబంతి పువ్వులాగా ఉంటుంది. పాలు మేగడ తింటూ ఏపుగా పెరుగుతున్న ఆ పిల్ల అచ్చం ఉదయ్ పోలికల్లో ఉండడం వల్ల ఆ అమ్మాయిని ఇంకా ఇంకా చూడాలని అనిపిస్తూ ఉంటుంది అరవిందకి. ఇంకా మామగారు మితభాషి, ప్రతి విషయానికి భార్యనో కొడుకునో కూతురునో పిలుస్తూ ఉంటాడు. ఇక మధు అల్లరి చేస్తూ అమ్మ చేత చివాట్లు తింటూ వదినగారితో కబుర్లు చెప్తూ ఉంటాడు. తల్లికి ఉదయ్ అంటేను తండ్రికి మధు అంటేనూ ఇష్టం అన్నట్టుగా అనిపించసాగింది అరవిందకి. పద్మకి అన్నగారన్నా తమ్ముడన్నా ప్రాణమని అర్థమైపోతూనే ఉంది. పెరట్లో కావలసినన్ని కనకాంబరాలు, సన్నజాజులు పూల సజ్జ నిండా తెచ్చి అరవింద ముందు పోసి, ఇవి మాలకట్టు వదిన అంది. ఇన్ని పువ్వులా? అవును, ఇవన్నీ కట్టాల్సిందే, మీ చేతులు కందినా సరే. పద్మ దారం బంతి అక్కడ ఉంచి నవ్వుతూ వెళ్ళిపోయింది. అన్నయ్య, మన బుజ్జాయితో వదినగారికి ఓ ఫోటో తీ, మధు మారం చేస్తున్నాడు. మీ వదినకి ఆ దూడంటేనే భయం, ఎలా ఫోటో తీయడం?
ఈసారి వద్దు, మరోసారి వచ్చినప్పుడు తీసుకుందాం. ఏ? ఉదయ్ తమ్ముడికి నచ్చ చెప్పాలని ప్రయత్నించాడు. మధు వినడం లేదు. ఈసారే తీయాలి, నేను వదిన్ని అడిగి ఒప్పిస్తా, సరేనా? సరే, అలాగే అడుగు. మధు పరుగున వెళ్ళాడు. అరవింద చేయి పట్టుకొని లాక్కుంటూ వచ్చాడు. ఉదయ్ ఎంత ధైర్యం చెప్పినా చిన్ని ఆవుదూడను ఎత్తుకొని నిల్చోలేకపోయింది అరవింద. అన్నయ్య, పోనీ బుజ్జాయిని నేను ఎత్తుకుంటాను, నా పక్కన వదిన్ని నుంచోమని ఫోటో తీ. మధు ఎగిరి గంతులేసి ఆ దూడను రెండు చేతులతో అదిమి పట్టుకుని నిల్చున్నాడు. అరవింద మధు పక్కన నిల్చుంది. పద్మ పరుగున వచ్చి మధుకి మరో పక్కన నిల్చుంది. ఉదయ్ కెమెరాలోంచి చూస్తున్నాడు. భయం భయంగా చూస్తున్న అరవింద కనిపిస్తోంది. నవ్వు వచ్చింది ఉదయ్కి. కెమెరా క్లిక్ అనిపిస్తున్నాడు రెడీ చెప్పకుండానే. అన్నయ్య, ఈ ఫోటో వెంటనే కడిగించి పంపాలే, నాకు గుర్తుంది కదా. ఎందుకురా? నా స్నేహితులకి చూపాలి అంటూ దూడను వదిలేసి ఈసారి వెళ్ళిపోయాడు మధు. అది చెంగు చెంగున దూక్కుంటూ పెరడంతా గెంతుతూ అరవిందకి దగ్గరగా వచ్చింది. అరవింద కెవ్వుమంది. అది మిమ్మల్ని ఏం చేయదు అంటూ ఉదయ్ దూడని అలాగా పట్టుకుని ఎత్తుకుని తీసుకుపోతుంటే అది ఉదయ్ షర్టును తడిపేస్తోంది. అయినా అతను దాన్ని దింపనందుకు విసుక్కుంది అరవింద. చిచి, అతను ఏమాత్రం పట్టించుకోలేదు. శేషు, పాలేరు కుర్రాన్ని కేక పెట్టాడు ఉదయ్. శేషు వచ్చి ఆవుదూడని తీసుకొని వెళ్ళిపోయాడు. ఉదయ్ షర్టు విప్పి సోప్తో చేతులు కడుక్కొని మరో షర్టు వేసుకొని బయటికి వెళ్ళిపోయాడు. అరవింద తిరిగి వచ్చి కూర్చుని పూలమాల కడుతోంది. కానీ మనసులో ఎన్నెన్నో ఆలోచనలు ముసురుకుంటున్నాయి. ఉదయ్ అలవాట్లు కొన్ని ఎంత నచ్చుతాయో మరికొన్ని అంత నచ్చడం లేదు. పైగా విసుగుని బాధని కలిగిస్తున్నాయి. ఇవన్నీ మార్చుకోమని చెప్పాలి. చెప్తే వింటాడా ఏమో. అతను ఒక్కొక్క చోట ఒక్కొక్కలా కనిపిస్తున్నాడు. తన అన్నగారి దగ్గర సామాన్యుల్లాగా, స్నేహితుల దగ్గర హుషారుగా, ఈ ఇంట్లో బాధ్యత గల పెద్ద కొడుకులాగా కనిపిస్తున్నాడు. మరి తనతో మాట్లాడేటప్పుడు అరవిందకు నవ్వొచ్చింది. తను ఉదయం గురించి ఇంత ఆలోచిస్తోంది, కానీ అతనికి తన అలవాట్లు ఏవి నచ్చాయో ఏవి నచ్చలేదో అతను చెప్పడమే లేదు. తనకి అర్థం కావడం లేదు. ఇది కూడా అడిగి తెలుసుకోవాలి. అరవిందకి పువ్వులు కట్టడం విసుగ్గా ఉంది. అంతే, ఆపేసింది. ఇంతలో పొరుగున ఉన్న ఇద్దరు అమ్మలక్కలు వచ్చారు. అరవింద దగ్గర కూర్చున్నారు. కుశల ప్రశ్నలు గుప్పించసాగారు. వారికి జవాబు చెప్పాలని అనిపించడం లేదు. అయినా నాలుగు ప్రశ్నలకు ఒక్క జవాబిస్తోంది. అవును పెళ్లి కూతురా, నీ వెంట మీ వాళ్ళు ఒక్కరూ రాలేదు, ఎందుకని? అరవింద కొళ్ళు మండింది. పెంకిగా జవాబు ఇవ్వాలి అని అనిపించింది. అప్పగింతలై వచ్చేటప్పుడు వదినగారు, అరవింద, అక్కడ ఎవరు ఏం మాట్లాడినా నువ్వు మాత్రం ఆచి తూచి ఒక్కొక్క మాట మాట్లాడమ్మా, లేకుంటే తల్లి లేని లోటు తెలుస్తోందని వదినగారి పెంపు అని నన్ను అనేస్తారు, గుర్తుంచుకుంటావుగా అని మరీ మరీ చెప్పడం గుర్తుకొచ్చి ఆగిపోయింది. ఇంతలో అత్తగారు లోపల నుంచి వచ్చి వారితో మాట్లాడుతుంటే అమ్మయ్య అనుకుని అక్కడి నుంచి లేచి ఉదయ్ గదిలోకి వెళ్ళింది. ఆ గది అతనికి ప్రత్యేకం. అలమరాలో ఏవేవో పుస్తకాలు సర్దున్నాయి. గోడలకి అతని చిన్ననాటి ఫోటోలు తగిలించున్నాయి. టేబుల్ మీద ఆల్బమ్ పెట్టి ఉంది. అక్కడే ఉన్న కుర్చీ లాక్కుని కూర్చుని ఆల్బమ్ చేతిలోకి తీసుకొని చూడసాగింది. అవన్నీ ఉమ పెళ్లిలో తీసినవే. వరుసగా ఒక్కొక్కటి చూడసాగింది. అవి చూస్తుంటే ఉమ పెళ్లి చూస్తున్నట్టే ఉంది. ఇక్కడ మీరు చాలా బాగున్నారు వదినగారు, మధు ఎప్పుడొచ్చాడో వెనక నిల్చుని అన్నాడు. అరవింద నవ్వేస్తూ ఊరుకుంది. మిమ్మల్ని పెళ్లి కాకముందే మేమందరం చూసేశాం మళ్ళీ అన్నాడు. అరవింద మౌనంగా ఉండిపోయింది. మా స్నేహితులకు కూడా పంపించేశాను. ఇంకా అరవింద పెదవులు బిగించి అంది, అన్నయ్య ఈ ఫోటోలను ఎప్పుడు చూస్తూ ఉంటాడు. నిజం నిజం నిజంగా నిజం. మధు తండ్రి పిలుపుకి బయటకు పరిగెత్తాడు మధు. అరవిందకి 3-4 రోజులు 3 క్షణాల్లా గడిచిపోయాయి. పెరట్లో పూల మొక్కల మధ్య ఈజీ చైర్లో తీసుకుని కూర్చుంటే చల్లని గాలి వీస్తున్నట్టు ఉంది. ఆ గాలి ఎంతో హాయిగా అనిపిస్తోంది. రేడియోలో ఉదయం భక్తిరంజని, సాయంకాలం ప్రాంతీయ వార్తలు శ్రద్ధగా వింటారు మామగారు. అత్తగారు ఎంత పని ఉన్నా స్త్రీల కార్యక్రమం ఉంటే మాత్రం రేడియో వదలరు. ఇక మధు, పద్మ హిందీ పాటలు పెడతారు. ఈ ఇంట్లో ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్క రకంగా అనిపిస్తోంది. అరవిందని ఉదయ్ని తిరిగి హైదరాబాద్ పంపే ప్రయత్నం చేయసాగారు అత్తమామలు. కొత్త చీరే కట్టుకుని భర్త వెంట బయలుదేరింది అరవింద. ప్రయాణం చేస్తున్నప్పుడు ఉదయ్ ఎన్నెన్నో కబుర్లు చెప్పసాగాడు. కాఫీ కావాలా, టిఫిన్ తింటావా అంటూ 2-3 సార్లు అడిగాడు. సహా ప్రయాణికులతో జోకులేస్తున్న ఉదయం చూసి మనసులోనే అనుకుంది తృప్తిగా, ఇతను తను ఊహించినట్టుగా ముద్దబ్బాయి కాడు కాడు. తన మనసులోని భావాలను చదివేస్తున్నట్టున్నాయి అతని కళ్ళు. ఆ కళ్ళలో ఎంతో తేజస్సు. అరవింద్ గారు ఏమిటి ఆలోచిస్తున్నారు? ఉదయ్ నవ్వాడు. ఏం లేదు, ఏం లేదు, సర్దుకుని కూర్చుంది అరవింద. ప్రయాణం హాయిగా ఉంది. అరవింద పెళ్లికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ప్రమీల అదోలా ఉంటుంది. భర్త పలకరిస్తే చాలు చిర్రుబుర్రులాడుతోంది. బ్యాంకుకు వెళ్లకుండా సెలవు పెట్టి ఇంట్లో కూర్చుంటోంది. ప్రమీలకి ఇంత చిరాకు ఎందుకు కలిగిందో దాసుకు అర్థం కావడం లేదు. అలా అని కారణం అడిగినా చెప్తుందన్న నమ్మకం లేదు. అయినా ఉండబట్టలేక అడిగాడు, ప్రమీల ఇవాళ సెలవు పెట్టావా?
మంచం మీద పడుకుని ఇంటి కప్పు వైపు చూస్తున్న ప్రమీల సాగదీస్తున్నట్లుగా అంది. ఎందుకు వెళ్ళడం లేదు? మనసు బాగాలేదు. అదే ఎందుకు బాగాలేదు అని అడుగుతున్నాను. ప్రమీల జవాబు చెప్పలేదు. దాసుకి ఇలాంటప్పుడు విపరీతమైన కోపం వస్తుంది. అయినా తమాయించుకున్నాడు. నా ప్రశ్నకి జవాబు చెప్పు. ప్రశ్నలు వేయడం చాలా తేలిక, జవాబులు చెప్పడం కష్టం. అలాగా పోనివ్వు, నేను సెలవు పెట్టనా? ఎందుకు? విసుగు నిండిన మొహంతో అంది. నీకు కాలక్షేపం కల్పించడానికి. అక్కర్లేదు. అయితే నీ సెలవు వేస్ట్ చేయకు, నేను వెళ్తాను. ప్రమీల జవాబు చెప్పకుండా ఊరుకుంది. దాసు రెట్టించి అడిగాడు. జవాబు చెప్పు, నీ మౌనం నాకు ఆగ్రహాన్ని కలిగిస్తోంది. ప్రమీల దాసు వైపు నిర్లక్ష్యంగా చూసింది. దాసు భరించలేకపోయాడు. ప్రమీ, నా మాట అంటే నీకెందుకంత తేలిక? రెక్కబట్టుకొని లాగి కూర్చోబెట్టి అడిగాడు. దాసు వైపు ఏవగింపుగా చూసింది. అంతే, ఈడ్చి చెంప పగలగొట్టాడు. నేను ఎవ్వరిని అనుకున్నావే రాక్షసి? నేను నీ మొగుణ్ణి. నా వైపు అలాగేనా చూడ్డం? ఈసారి కనుక అలా చూసావంటే చంపేస్తాను రొప్పసాగాడు దాసు. మొగుడు, నువ్వు మొగుళ్ళా అనిపించవు నాకు అని ఎన్నిసార్లు చెప్పాను. నువ్వు మొగుడివి కాదు, యముడివి, కంసుడివి, కీచకుడివి, రావణాసురుడివి, హిట్లర్వి. నా జీవితంలో సుఖం సంతోషం లేకుండా నాశనం చేసిన కిరాతకుడు. ఏం కూసావు అంటూ మరో నాలుగు తగిలించాడు. ఆ తర్వాత విసురుగా బయటకు వెళ్ళిపోయాడు. ప్రమీల వెక్కి వెక్కి ఏడుస్తూ అలాగే ఉండిపోయింది. ఆ వెక్కిళ్ళు క్రమంగా పెరిగి పెరిగి పెద్దవై పెద్దగా ఏడ్చి ఏడ్చి హృదయ భారాన్ని తగ్గించుకొని తన మీద తానే జాలి సానుభూతి చూపించుకుంటూ ఆ భావంతో సంతృప్తి పొందుతూ అదొక రకమైన మానసిక స్థితిని పెంచుకుంటూ ప్రతి 4 రోజులకు ఒకసారి ఇలాంటి పరిస్థితిని కల్పించుకుంటూ శాంతి లేకుండా చేసుకుంటూ ఉంది. దాసు వెళ్ళిన చాలాసేపు అలాగే ఉండిపోయి తర్వాత వీధి తలుపులు బిగించి భోజనం చేయకుండా అలాగే పడుకుని నిద్రపోయింది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి దయచేసి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.